రోడ్ల వైపు ఇరువైపులా వ్యాపారుల దుకాణాలను తొలగించిన పోలీసులు. 15 వ్యాపారులపై కేసులు. traffic నియంత్రణ లోబడి లైసెన్స్ లేని వాహనాలను 10 బైక్లను పోలీస్ స్టేషన్కు తరలింపు. Nizamabad జిల్లా డిచ్పల్లి railway station, Armoor road, Nizamabad road, bus stand రోడ్లలో ఇరువైపులా చెరువు వ్యాపారస్తులు స్థలాలపై కబ్జా చేసి షాప్ ఎక్కు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారు. బాధాచారులకు సైతం నడవడం కష్టంగా మారింది. ప్రజలు నేరుగా Nizamabad పోలీస్ కమిషనర్కు తొలగించాలని కోరారు. పోలీస్ కమిషనర్ స్పందించి ఆదేశాలు డిచ్పల్లి పోలీసులకు traffic క్లియరెన్స్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. Nizamabad జిల్లా డిచ్పల్లి మండలంలో పి. సాయి చైతన్య ఐపీఎస్ ఆదేశాల మేరకు డిచ్పల్లి సిఐకే వినోద్ గారి ఆధ్వర్యంలో డిచ్పల్లి SI ND Sharif, Jakranpally SI G Mahesh 30 మంది పోలీస్ సిబ్బందితో కలిసి డిచ్పల్లి railway station, bus stand, market ఏరియాలలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించి ముమ్మర తనిఖీలు చేసి రోడ్లపైకి సామాగ్రిని పెట్టి traffic అంతరాయం కలిగిస్తున్న 15 మంది వ్యాపారస్తులపై కేసులు నమోదు చేయడం జరిగింది. వాహన తనిఖీలు నిర్వహించి జరిమానాలు పెండింగ్లో ఉన్న వారితో జరిమానాను కట్టించడం జరిగింది. అదేవిధంగా నెంబర్ ప్లేట్లు సరిగా లేని 10 బైకులు, ఒకటి ఆటోను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది.
రోజు డిచ్పల్లి సర్కిల్ పరిధిలోని డిచ్పల్లి పోలీస్ స్టేషన్లోని డిచ్పల్లి మండల హెడ్ క్వార్టర్ నందు వీక్లీ మార్కెట్ ఎవ్రీ బుధవారం జరుగుతూ ఉంటుంది. సో ఈ వీక్లీ మార్కెట్ నందు ఇటు పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. అంతేకాకుండా చాలామంది అనుమానితులు, సస్పెక్ట్స్, తర్వాత చిన్న చిన్న పిక్ పాకెటర్స్ వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారనే సమాచారంతో ఈరోజు సర్కిల్ ఫోర్స్తోని, క్యూఆర్టీ వాళ్ళతోని, డిచ్పల్లి ఎస్ఐ, జక్రాన్పల్లి ఎస్ఐ అందరితో కలిపి ఇక్కడ ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అనుమానంగా ఉన్న వాళ్ళందరినీ చెక్ చేయడము, తర్వాత ఇర్రెగ్యులర్గా తిరిగే వెహికల్స్, నెంబర్ ప్లేట్లు సరిగా లేనివి, రిజిస్ట్రేషన్ నెంబర్ లేని వీటన్నిటిని కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా traffic వయలేషన్స్, తర్వాత డాక్యుమెంట్స్ సరిగా లేని వెహికల్స్ పైన చలాన్స్ వేయడం జరిగింది. అంతేకాకుండా ఈ చలాన్స్ పెండింగ్ ఉన్న వాళ్ళతో చలాన్స్ కట్టేయడం జరిగింది. మరియు వెహికల్ నెంబర్స్ లేని ఒక ఆటోను, తర్వాత ఒక 10 టూ వీలర్స్ను స్వాధీనం పరచుకోవడం జరిగింది. సో అందరికీ కూడా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు అనుమానంగా కనబడ్డా ఏమైనా ఉండా కూడా పోలీసులకు సమాచారం ఇచ్చినట్టయితే మేము తప్పకుండా వాళ్ళను విచారించి మేము యాక్షన్ తీసుకుంటాం. సో కాబట్టి ఈ విషయంలో పబ్లిక్ అందరూ కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా అందరూ కూడా రోడ్ సేఫ్టీ గురించి అందరూ ఆలోచించాలి. ఎందుకంటే మనకు ఎక్కువ మరణాలు అనేది traffic వయలేషన్స్ వల్లనే జరుగుతుంది. కాబట్టి మనకు పక్కన హైవే ఉన్నది. అంతేకాకుండా అందరూ కూడా విధిగా హెల్మెట్లు ధరించి ఎట్టి పరిస్థితుల లోపల traffic వయలేషన్స్ లేకుండా అందరూ కూడా సేఫ్గా మీ గమ్యస్థానాలకు చేరుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున అందరికీ తెలియజేస్తున్నాము. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా ఉంటారని ఆశిస్తున్నాం. Thank you.
సపకామం కరోమి జన్మన పురుషో దేవా. ఆంజనేయాయ విద్మహే.